విడిగా ఇచ్చాడు క్లాత్. ఈ శారీలో పీస్ వచ్చిందనమాట. ఈ శారీకి ఈ blouse పీస్ వచ్చింది. చాలా జాగ్రత్త చూడండి. క్లాత్ అయితే ఇలా వచ్చింది. అంచు అనేది మనకి హ్యాండ్స్కి ఇలా రావాలి. అయితే రెండు హ్యాండ్స్కి అయితే రావట్లేదు, రెండు చేతులకు రావట్లేదు. ఇది ఏ విధంగా కట్ చేయాలి అనేది మీకు చెప్తాను చూడండి, చాలా జాగ్రత్తగా, చాలా ఉపయోగపడుతుంది అనమాట మీకు. ఎక్కడ మీరు చూసారు కదా, ఈ blouse పీస్ అనేది ఈ శారీకి వచ్చింది. దీనికి మ్యాచింగ్ రావాలి కాబట్టి, మనకి హ్యాండ్స్కి రావాలి కాబట్టి మీకు చెప్తాను చూడండి. క్లాత్ అనేది చూడండి అంత క్రాస్ వచ్చేసిందో, ఇలా వచ్చింది క్లాత్. ఇప్పుడు టూ సైడ్స్కి ఇది రావాలంటే ఒక చెయ్యి వచ్చింది. ఈ క్లాత్ తీసేసి మనం కట్ చేద్దామంటేనో జాయింట్ పీస్ అయితే అవదు, blouse పీస్ అయితే అవదు. ఇది ఏ విధంగా కట్ చేయాలనేది మీకు చాలా జాగ్రత్తగా చూడండి. నేను కట్ చేస్తాను, అలాగే స్టిచ్చింగ్ కూడా చెప్తాను. ఇదే వీడియోలోనే కటింగ్ స్టిచ్చింగ్ కూడా చెప్తాను. ఇప్పుడు ఈ blouse అయితే మనం కట్ చేసుకున్నాం, ముందుగానే కట్ చేసుకున్నాం చూడండి. ఈ మీకు ఉపయోగపడుద్ది అయితే నేను వీడియో పెడతాను. ఇది చూడండి, క్లాత్ అనేది ఇలా వచ్చింది. చూసారు కదా ఎంత క్రాస్ వచ్చింది. ఈ సైడ్ వచ్చేపాటికి బాగానే ఉంది, ఇటు వచ్చేపాటికి ఎక్కువ ఉంది క్లాత్. ఇప్పుడు మనం ఈ రెండు చేతులకు రావాలి, ఎలా వచ్చింది? రాదు. ఇలా వేసుకున్నాం అనుకోండి, చూడండి క్లాత్ అనేది ఇలా వేయాలి. ఇలా వేసాం అనుకోండి అసలు హ్యాండ్స్కి అనేది అసలు రాదు, ఎటు రాదు. మీకైతే మంచిగా ఉపయోగపడుతుంది అనేది మీకోసం అయితే నేను వీడియో పెడుతున్నాను చూడండి. ఇలా వేసుకుంటే క్లాత్ అనేది మనకి రెండు చేతులకు రావాలి. ఇది చూడండి, ఇలా వేస్తే చూడండి ఎంత సగం తగ్గిపోతుంది, సగం పీస్ అనేది తగ్గిపోతుంది. చూసారు కదా, ఇది ఏ విధంగా రెండు చేతులకి ఒకేలాగా రావాలి. ఎలాను ఈ blouse అనే కాదు, చాలా బ్లౌజులు కూడా అలాగే వస్తూ ఉంటాయి, రెండు చేతులకు రావు. రానప్పుడు బోర్డరు ఏ విధంగా మనం కట్ చేసుకోవాలి, కుట్టుకోవాలి అనేది మీకు చూపిస్తా ఇప్పుడు, ఓకేనా? చాలా జాగ్రత్త చూడండి. ఇప్పుడే ముందుగా ఇలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ముందుగా అయితే కట్ చేయబాకండి, నేను చూపిస్తాను. చాలా జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. ఇలా ఉంది కదా క్లాత్, ఈ విధంగా అయితే నేను వేసాను. ఈ క్లాత్ అనేది తీసేద్దాం, ఎందుకంటే హ్యాండ్స్ రావాలంటే ఇక్కడ రావు. చూసారు కదా క్లాత్ అనేది అంత క్లాత్ వేస్ట్ పోతుందో, చేతులు అయితే రావు. ఈ చేతులు ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, టూ సైడ్ బోర్డర్ వచ్చేటట్టు ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా జాగ్రత్త చూడండి. ముందుగా ఇలా వేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ఇలా వేసుకుని చూడండి, ఎందుకంటే ఈ మనకి ఇక్కడ వస్తుందా లేదా అనేది, ఇక్కడ వస్తుందా లేదా అని చూసుకోండి. కొంచెం తగ్గినట్టుంది ఇక్కడ కదా, తగ్గినట్టుంది కానీ కొంచెం జరుపుదాం. ఇక్కడ హ్యాండ్స్ ఎలా రావు, ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా చూసిన తర్వాత రావట్లేదు కాబట్టి మనం కొంచెం జరపాలి. ఈ క్లాత్ అనేది ఎంత ఉందో చూద్దాం. ముందుగా ఎక్స్ట్రా 7 అంగుళాలు ఉంది. నేనేం చేస్తానంటే 6.5 పెట్టి క్లాత్ తీసేస్తాను. ఒక హాఫ్ ఇంచ్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ జరుపుతాను, సరిపోతుంది. కొంచెం తగ్గింది కాబట్టి 6.5 పెట్టి క్లాత్ తీసేద్దాం. ఈ 6.5 పెట్టి నేను క్లాత్ అనేది తీసేస్తున్నాను, ఎందుకంటే రెండు చేతులకు రావు కాబట్టి. ఇది ఏ విధంగా రెండు చేతులుగా వచ్చేటట్టు చెప్తాను నేను.
ఇది 6.5 పీస్ అయితే తీసాను నేను, చూసారు కదా, ఈ పీస్ తీసాను. ఇది పక్కన పెడదాం. చేతులు ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తా ఇప్పుడు మీకు తెలుసుకోవడం కోసం చెప్తున్నాను. లైట్ షేడ్ ఉంది కదా, ఈ షేడ్ అంటే రెండు చేతులకు రావాలంటే రావు. ఇంత క్రాస్ లేకపోయినా ఒక బోర్డర్ వచ్చి రెండు చేతులకు రావాలంటే ఒకసారి కొంచెం ఇక్కడ దాకా పీస్ వచ్చినా సరే, ఎక్కడ దాకా పీస్ వచ్చినా సరే రెండు చేతులకు రావు. రానప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి, చూసా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పెట్టేసాం మనం. ఇప్పుడు చెయ్యి వచ్చి ఎంత బాగుందో ఒకసారి కొలుసుకోండి. ఇది ఖర్చుతో కలిపి 7.5 ఉంది. హ్యాండ్స్ ఖర్చు కలిపి 7.5 ఉంది. చూడండి, నేనైతే క్లాత్ చాలా తక్కువ ఉంది కాబట్టి నేను ఈ నెక్ కూడా రౌండ్ కట్ చేసేస్తాను. ఎందుకంటే మనకి తర్వాత క్రాస్ బెల్ట్ కాటికి రామంటే సరిపోతుందో లేదో తెలియదు మనకి. దాని గురించి అయితే నేను రౌండ్ షేప్ అయితే కట్ చేసుకున్నాను. మామూలుగా అయితే క్లాత్ ఎక్కువ ఉంటే ఇలా కట్ చేసి చూడండి. ఇప్పుడు ఇలా కట్ చేస్తున్నాను చూడండి. ఈ క్లాత్ ఉంది, రెండు చేతులు రావు దీంట్లో. ఈ బోర్డర్ రావాలి, ఈ క్లాత్లో రెండు చేతులు రావాలి. ఇది ఎలాగ రావాలనేది మీకు చెప్తాను. చూసారా, ఈ విధంగా మనం తీసాం. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది, ఇలా సెంటర్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు సెంటర్ చేసి అయితే ఇలా పెట్టి ఇలా వేసుకోండి. ఎందుకంటే క్లాత్ అనేది మనం ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ రెండు పీసులు చేసి ఇలా జాయింట్ చేసుకోండి. ఇలా జాయింట్ చేసుకుంటే ఏమైందంటే టూ సైడ్ బోర్డర్ వచ్చింది. ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది చెప్తాను చూడండి చాలా జాగ్రత్తగా. ఇప్పుడు చూసారు కదా, ఇలా తీసుకున్నాను నేను క్లాత్ అనేది. ఇలా వచ్చింది. ఇప్పుడు దీనికో పీసు, దీనికో పీసు, రెండు పీసులు ఇలా వేసుకుంటే టూ సైడ్ హ్యాండ్స్ వచ్చేసిద్ది, మనకు బోర్డర్ కూడా వచ్చినట్టు ఉంటుంది, blouse అనేది సరిపడా ఉంటుంది. ఇప్పుడు ఈ రెండింటికి ఇలా వస్తుంది అన్నమాట. జాయింట్ వేస్తాం. జాయింట్ వేసి మనం ఏ విధంగా కుట్టాలనేది చూపిస్తాను మీకు చూడండి. ఇలాగా చూసారు కదా, మీకు అయితే పర్ఫెక్ట్గా మీకు అర్థమైంది అనుకున్నాను. ఇప్పుడు క్లాత్ అనేది ఇది ఉంది, ఇంకా మనకి క్రాస్ బెల్ట్ దీంట్లో తీసుకుందాం. చూసారు కదా, అంత తక్కువ పీస్లో మనం ఏ విధంగా కట్ చేసుకున్నాం చూసారు, మీకు అర్థమైంది ఉంటుంది అనుకున్నాను నేను. చూసారు కదా, అన్ని కటింగ్లు వచ్చేసింది మనకి. దీంట్లో కాజాల పట్టి కట్ చేసుకుందాం.
ఇది చూసారు కదా, మొత్తం కటింగ్ అంతా అయిపోయింది. blouse అనేది అసలు అవ్వదు అని చెప్పి అయితే నా దగ్గరికి వచ్చింది చీర అయితే. శారీ అయితే పీస్ అయితే కటింగ్ చాలదు అని చెప్పి మనకి blouse తిరిగి మన దగ్గరకు వచ్చింది అనమాట. చీర blouse నాకు తెచ్చిచ్చారు, చాలదని ఎట్టకొట్ట కుట్టండి అని చెప్పి అయితే మనం ఈ విధంగా కట్ చేసి అయితే కుడుతున్నాం. అసలు తర్వాత ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం మనం. అసలు ఎక్కడ 2-3 సార్లు తిరిగారంట, తిరిగితే అవదని చెప్పి చీర ఇక ఏం చేయాలో అర్థం కాక నా దగ్గరకు వచ్చారు. అలా అవ్వట్లేదు, కొద్దిగా ఎలా కూడా కుట్టండి అని చెప్పి వచ్చింది. మీకు కూడా ఆడపిల్లలకు ముఖ్యంగా అవదన్నారు కాబట్టి మీకు కూడా పనికొచ్చిద్దని వీడియో మీకోసం అయితే నేను వీడియో పెడతాను. వీడియో చూసి ఒక లైక్ ఉండే. ఇప్పుడు విధంగా కుట్టాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, చూడండి చాలా జాగ్రత్త. ఇంకా క్లాత్ అనేది మిగిలింది ఇక. ఇప్పుడు చేతులు కూడా మీకు కుట్టి చూపిస్తాను, పదండి. ఇక